ఒక్క నిమిషం వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ బాబుని బొట్టు చూడండి, నామము తులసి ఎంత బాగా పెట్టుకున్నాడు, భలే ముద్దుగా అనిపించాడు. అందుకే వీడియో తీశాను. ఇదైతే రెండవ రోజు అండి గణపతి ఉత్సవాల్లో. రెండో రోజు మాకు కుడివైపునున్న బైరాగ తోట గణపతి దగ్గర అయితే ఇలా అన్నదానం అయితే జరిగింది. ఇంకా నేనైతే పులిహార వడ్డిస్తున్నాను. ఇంటి పక్కన మాకు కుడివైపునండి ఇది, ఎడమ వైపున ఉండేది డొంక బజార్ గణపతి అండి. రెండు వైపులా కూడా ఎక్కడ ఎవ్వరూ తగ్గరండి, చాలా అంటే చాలా బాగా చేస్తారు. వడ్డన కార్యక్రమం కూడా రెండు వైపులా ఏర్పాటు చేస్తారండి. జనాల రద్దీ ఎక్కువ పెరిగినా కూడా ఇబ్బంది లేకుండా ఉండటానికి. ఇదేంటంటే మెయిన్ రోడ్డుకి దగ్గరగా ఉంటుంది అనమాట, అందుకని ఎక్కువ మంది జనాలు వస్తారు. అందుకోసం ఇబ్బంది లేకుండా ఉండటానికి రెండు కౌంటర్స్ అయితే ఏర్పాటు చేశారు. అటుపక్క మేము వడ్డిస్తుంటే ఇటుపక్క వీళ్ళు వడ్డిస్తున్నారు అనమాట. ఈ వీడియో అంతా తీసింది తిరుపతమ్మ అని మాకు తెలిసిన అమ్మాయి అండి. తను నా దగ్గర మిషన్ కూడా నేర్చుకోవడానికి వచ్చింది. ఇదిగోండి తను కూడా కనపడుతుంది చూడండి, తినే తను. ఇంకెక్కడైతే మా బాబు వాటర్ సర్వీస్ చేస్తున్నాడండి, లాస్ట్ వరకు చేశాడు.